సార్, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం సార్. మళ్ళీ coming back to your favourite subject Rahul Gandhi. ఆయన అస్సాంలో కాలు పెట్టి పెట్టంగానే his old friend or new opponent అనుకోవచ్చు, హేమంత్ బిశ్వ శర్మని ఫింగర్ చేయటం అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, బాబు నేను కేసు వేస్తాను, ఎలక్షన్ తర్వాత తీసుకెళ్ళి లోపటేస్తాను అని. స్టిల్ rahul gandhi ముందుకెళ్తాం అయితే జరిగింది. ఈ ఎలా చూడొచ్చు? ఓల్డ్ ఫ్రెండ్షిప్ న్యూ వార్గా స్టార్ట్ అయిందా?
అది ప్రియాంక్ ఖర్గే ఒక ట్వీట్ చేసింది ఇవాళ. అంటే హిమంత బిశ్వ ఒక స్టేట్మెంట్ ట్వీట్ చేసిన తర్వాత rahul gandhi ఎలక్షన్ తర్వాత అరెస్ట్ చేస్తా అంటే ప్రియాంక్ ఖర్గే ఛాలెంజ్ చేసిండు, ఎలక్షన్ ముందుకు ఇప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదంటే himanta biswa sarma మా మెయిన్ క్యాంపెయినర్ rahul gandhi, ఆయన అరెస్ట్ చేస్తే మేమేం చేసుకోవాలి, దానికోసం ఎలక్షన్ తర్వాత అరెస్ట్ చేస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
కుక్కలు బిస్కెట్ కుక్కలకి ఇచ్చే బిస్కెట్ తినిపించిన మనిషి rahul gandhi హిమంత బిశ్వాకి ఆయన ఎప్పుడు మర్చిపోడు.
అవును.
ఒక టైంలో after Tarun Gogoi senior most leader పార్టీలో ఉన్న ఆయనే.
అస్సాంకి. అవును.
కానీ మీకు లీడర్లు ఎట్లా హ్యాండిల్ చేయాలో మీకు తెలియదు, మీ టాలెంట్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో మీకు తెలియదు.
Yes.
Competitors వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. కుక్కకి ఇచ్చిన బిస్కెట్ ఆయనకి ఇస్తే న్యాచురల్లీ పార్టీ ఇడిచేసి పూరా పో అని చెప్పేసి వెళ్ళిపోయాడు బీజేపీకి. All today Himanta Biswa is controlling entire North East. Assam ఒకటే కాదు, Amit Shah key point man for North East is Himanta Biswa.
He's chief of North East. Yes, 100%.
Rita Bahuguna Uttar Pradesh cabinet, మన ఇక్కడ చూడండి మిలింద్ దేవరా ఇక్కడ మహారాష్ట్రలో వచ్చేసిండు, జ్యోతిరాదిత్య సింధియా, జితిన్ ప్రసాద్ యూపీలో మినిస్టర్ ఉన్నాడు ఆయన కూడా, వీళ్ళందరూ ఆర్పిఎన్ సింగ్, వీళ్ళందరూ rahul gandhi కిచెన్ క్యాబినెట్లో ఉండే ఒక టైంలో.
అవును. మే కీ పీపుల్.
ఇప్పుడు సచిన్ పైలట్ ఒక్కడే మిగిలిపోయింది.
అవును. Yes.
So I think Rahul Gandhi's problem ఎక్కడ వస్తుందంటే అకౌంటబిలిటీ లేదు.
రైట్.
అంటే మీకు రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు అకౌంటబిలిటీ కూడా ఉండాలి. ఏదో తెలంగాణ కలిసినప్పుడు వీళ్ళందరూ కలిసి చూడండి న్యాయయాత్ర చేశాడు దానికోసం గెలిచాడు మేము అని చెప్పేసి, జోడో యాత్ర చేశాడు దానికోసం గెలిచాము భారత్ జోడో.
అవును.
మధ్యప్రదేశ్ ఓడిపోయింది కదా, రాజస్థాన్ ఓడిపోయింది కదా, ఛత్తీస్గఢ్ ఓడిపోయింది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు?
యెస్. ఛత్తీస్గఢ్ ఇంకా పవర్‌లో ఉండే.
అదే అంటే ఇంకా మీరు ఉన్న తెలంగాణలో గెలిచింది చెప్పి దానికి క్రెడిట్ rahul gandhi, కానీ ఓడిపోయిన తర్వాత క్రెడిట్ తప్ప ఎవరిది?
ఖర్గే.
ఖర్గే కానివ్వండి, వీళ్ళందరూ ఆఫీస్ బాయ్ కూడా రెస్పాన్సిబుల్ అంటాడు ఏఐసిసి ఆఫీస్లో, వాడు కూడా రెస్పాన్సిబుల్, డ్రైవరు, వాచ్మెన్లు అందరూ, కానీ rahul gandhi కాదు, ఆయన అబోవ్ బోర్డు. ఇదే అర్థం. ర్యాలీ తీయాల్సినప్పుడు మీ దగ్గర ఎన్నో లీడర్లు ఉన్నారు కదా, మీరు ఒక్కడే ఎందుకు ముందు కూర్చుంటున్నారు అంటే you are de facto president.
అయితే చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు అంటున్నది ఏంటంటే సార్, అస్సాం ఇష్యూ రైజ్ అయినప్పుడు rahul gandhi టెంపుల్‌కి వెళ్తా అంటే himanta biswa sarma వెళ్ళనీయలేదు. అందుకే the whole thing emerged.
అట్లేం లేదు. ఆ రోజు ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు అన్ని గుడిలో మనకు తెలుసు, దేశవ్యాప్తంగా అన్ని గుడిలో పూజలు జరిగినాయి.
అవును.
మీరు అదే టైంకి నేను వెళ్తా అంటే మీరు అక్కడే వెళ్ళొచ్చు కదా, మిమ్మల్ని పిలిచారు కదా అయోధ్యకి, మీరు వెళ్ళలేదు అంటే మీరంటే మీ అమ్మగారిని పిలిచారు, ఆమె వెళ్ళలేదు.
ఆ!
సో మీరు అదే రోజు అక్కడ వెళ్ళి గొడవ చేయడం ఎందుకు? అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే, లోకల్ ఎంపీని అలౌ చేశారు గుడి లోపలికి, కానీ మీరు వెళ్తా అంటున్నారు, మీతో 300 మంది వాళ్ళు జెండాలు పట్టుకొని పోతే గుడి లోపల ఆల్రెడీ డివోటీస్ ఉన్నారు, వాళ్ళు గొడవ చేస్తారు, మీ సెక్యూరిటీ మీ గొడవ అంతా ఉంటుంది.
హ్మ్. ఓకే.
దానికి మీరు ఇప్పుడు వెళ్ళకండి, ఈ ప్రాణ ప్రతిష్ఠ టైం అయిన తర్వాత 2 o'clock తర్వాత 2 తర్వాత 2 3 గంటల తర్వాత మీరు గుడి లోపలికి వెళ్ళొచ్చు అన్నారు. నాకు ఇప్పుడే వెళ్ళాలి,
రైట్.
ఓకే.
మీకు ఇంత ఉన్నప్పుడు అదే గుడికి ఎందుకు వెళ్ళాలి? ఎన్నో గుళ్ళు ఉంటాయి కదా, అక్కడ వెళ్ళొచ్చు కదా. So you wantedly wanted to create a problem. Road మీద కూర్చొని ధర్నాలు చేయడం, భజన చేయడం మొదలుపెట్టాడు.
అవును.
అసలు ఎవడు పట్టించుకోలేదు. ఈ మీడియా మొత్తం rahul gandhiతో సహా 60 మంది మీడియా వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు.
ఎస్. టీమ్‌లో.
కంప్లీట్ వాళ్ళ ఖర్చు అంతా వీళ్ళు చూసుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ కోసం సపరేట్ బస్సెస్, ఉండడానికి ఏ సిటీకి వెళ్తున్నారో మేజర్ సిటీ 5 స్టార్ హోటల్లో స్టే, వాళ్ళ తిండి అంతా పెడుతున్నారు.
బా!
సో న్యాచురల్లీ ఈ ఛానల్ వాళ్ళకు కూడా పబ్లిసిటీ కావాలి కదా, వాళ్ళకు కూడా వాళ్ళు ఈ పోయినోడిని రిపోర్టర్ని వాళ్ళు మొత్తం మంత్ జీతం ఇవ్వాలి కదా వాళ్ళు.
అంతే కదా!
సో వాడు రిపోర్ట్ ఇవ్వాల్సిందే. వాడు డైలీ rahul gandhi గురించి 15 నిమిషాలు రిపోర్ట్ ఇస్తాడు. వాడు ఇట్లా చేశాడు, ఇట్లా చేశాడు, ఇదంతా ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నారు.
ఓకే.
దీంట్లో కొత్తది ఏదో ఆన్ the spot జరిగిన ఆఫ్ the cuff జరిగిన కాదు. This is all pre planned and Rahul Gandhi knows. దానికోసం వెస్ట్ బెంగాల్ రాగానే అక్కడ మళ్ళీ గొడవ మొదలైంది, మళ్ళీ బీహార్కి వెళ్తే ఇంకా గొడవలు ఉంటాయని చెప్పేసి 2 day break అని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళిపోయిండు. దాని తర్వాత ఇప్పుడు ఏమవుతుందో మనం చూసి చెప్పాల్సింది.
అయితే కొంతమంది హార్డ్ కోర్ కాంగ్రెస్ పీపుల్ అనేది ఏంటంటే sir, Congress mean is converting into communist mindset అని.
అది ముందు నుంచి ఉంది కదా.
ఓకే.
ఇర్ఫాన్ హబీబ్లు, రొమీలా థాపాని ఎవరు క్రియేట్ చేశారు? జ్యోతిబాసు టైంలో కమ్యూనిస్టు కలకత్తా నుంచి అంటే వెస్ట్ బెంగాల్ నుంచి బయటికి రాకుండా ఉండడానికి ఇందిరాగాంధీ చేసుకున్న అగ్రిమెంట్ ఉంది.
ఓకే.
That ఉన్న సిటీ భారతదేశంలో ఉన్న యూనివర్సిటీస్లో at least 1/3 to at least half యూనివర్సిటీస్లో VCs వీళ్ళ మందిని పెడతారు, ప్రొఫెసర్స్ వీళ్ళని పెడతారని చెప్పి అప్పుడు చేస్తున్న గొడవని ఇప్పుడు కూడా నడుస్తుంది. జేఎన్యూలు తయారైంది ఎట్లా, జాదవ్పూర్ యూనివర్సిటీ, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, ఎఫ్లు లాంటి ప్లేసెస్లో ఎట్లా తయారైందో ఇదంతా కారణం వీళ్ళు లెఫ్టిస్ట్.
అవును.
ఈ లెఫ్టిస్ట్ ఈకో సిస్టమ్ వచ్చింది దానికే. అది ఇందిరాగాంధీ చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంటలెక్చువల్స్ లేకుండే, లెఫ్టిస్ట్ ఇంటలెక్చువల్స్ చాలా మంది ఉన్నారు.
యాక్చువల్లీ ఇందిరా గాంధీ ఒక కొటేషన్ నేను చదివాను సార్. ఆవిడ చెప్పింది, before 30 if you are not a communist.
అది it's old saying, it's something is wrong with you అనేది కరెక్ట్.
Okay. ఆ!
అది చిన్నప్పుడు కమ్యూనిస్టులు ఉంటారు చాలా మంది యంగ్స్టర్స్, ఎందుకంటే అదొక వేవ్ ఉంటుంది, షెగోవరా టీ షర్ట్ వేసుకొని తిరగడం అంతా.
అవును. అవును.
కానీ 30, 35 తర్వాత if you still like communist, something is wrong with you.
Yes. ఇందిరా గాంధీ గారని.
So that is the thing. It is the old quote attributed to somebody else actually. Soviet Union టైంలో, యుఎస్ఎస్ఆర్ టైంలో అది అప్పుడు ఉండేది, మార్క్స్ లెనిన్ ఆ టైంలో ఉండేది కోట్ ఇది.
ఓకే.
So but that quote is still valid, no doubt about. కానీ కేరళ లాంటి ప్లేస్ చూడండి, ఇప్పుడు కూడా కమ్యూనిజం అక్కడ ఉంది.
హ్మ్.
ఎందుకంటే చిన్న మీరు క్లాస్ 4 నుంచే మీకు స్టార్ట్ అవుతుంది బ్రెయిన్ వాషింగ్.
రైట్. Fourth class.
School నుంచి, స్కూల్లోనే స్టార్ట్ అవుతుంది. ఎస్ఎఫ్ఐ, కేఎస్యు అది ఇది అని చెప్పి అక్కడే స్టార్ట్ అవుతుంది. సో న్యాచురల్లీ ఆ కమ్యూనిజం ఉండిపోతుంది వాళ్ళ బ్లడ్లో.